Good morning ladies, good morning. మీకు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. ఇప్పుడు మన కంపెనీలో ఉన్న కమ్యూనిటీలోంచి చాలామంది ఒక విషయాన్ని ప్రతిపాదిస్తూ నన్ను కోరడం జరిగింది. ఇండివిజువల్గా వాళ్ళు ఫోన్ చేసి ఉండొచ్చు, లేదంటే గ్రూప్గా నాకు ఫోన్ చేసి ఉండొచ్చు. ఇలా రకరకాలుగా ఫోన్ చేసినప్పుడు కానీ, లేదా మీ గ్రూపుల్లో మీరు మాట్లాడుకున్న విధానంలో కానీ ఒకటే అందులో నుంచి వచ్చిన వాయిస్ ఏంటంటే అర్థం. మనకి పద్నాలుగు వందల నలభై కోట్లు కాయిన్స్ ఉన్నాయి కాబట్టి అవి అలాగ అంత ఎక్కువగా ఉండడం వల్ల కాయిన్ రేట్ని మనం భారీ స్థాయిలోకి పెంచి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఏదో ఒక ప్రాతిపదికన దీని మొత్తం సంఖ్యని తగ్గించేస్తే బాగుంటుంది. అప్పుడు అందరి కాయిన్స్ తగ్గుతాయి. మొత్తం పద్నాలుగు వందల్లో ఉన్న మొత్తం కాయిన్స్లో అందరికీ తగ్గుతాయి. కంపెనీ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎలాంటివి ఉన్నా తగ్గుతాయి అని చెప్పారు. అయితే మంచి కోసమే వాళ్ళందరూ అడుగుతున్నారు అన్నప్పుడు దాన్ని గౌరవించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి దాన్ని ఎంత వీలైతే అంతకు మీరు తగ్గించుకోండి, నేను దానికి అంగీకరిస్తున్నాను. అది నాకు పూర్తి సమ్మతే. ఎందుకంటే వంద కాయిన్స్ ఒక్కొక్క రూపాయికి అమ్మడం కంటే ఒక్క కాయిన్ వంద రూపాయలకి అమ్మడం మంచిది అనేది వాళ్ళందరూ అడిగిన సారాంశం. దాన్ని యూటిలిటీలో తీసుకెళ్ళినప్పుడు కూడా దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది అనేది వాళ్ళతో పాటు నా అభిప్రాయం కూడా నిజమే, అలా పెరుగుతుంది. కాబట్టి ఇది ఎంత సైజుకి మీరు తగ్గించగలరు, ఏ ప్రాతిపదికన తగ్గిస్తారో మీరు ఆలోచించుకుని నాకు చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు అందరికీ చెప్తున్నాను ఆ విషయం. ఒక మంచి పని కోసం మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు తప్పకుండా దాన్ని మనం ఒక అపారమైన కమ్యూనిటీ ఉన్నప్పుడు దాన్ని ఎవరికి వారు వచ్చి వాళ్ళు నేను ఇందులో యూటిలిటీ పెడతాను, నేను ఇందులో పెడతాను అని ఒక్కొక్కరు ముందుకు వచ్చినప్పుడు అది చాలా భారీ స్థాయిలో మనకు ఊహ కందని రేటుకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన లేదు.
వాళ్ళు నన్ను అడిగింది పది కోట్ల కాయిన్స్కి నేను తగ్గించుతాను అని అన్నారు. వెల్ అండ్ గుడ్, పది కోట్లే కాదు, నేను అడిగి నేను చెప్పింది మీరు ఎంత సాధ్యం ఉంటే ఎంతవరకు ఇక్కడ ఈ సంఖ్యకు వస్తే బాగుంటుంది అని మీరందరూ అనుకుంటారో దానికి నేను ఏకీభవిస్తున్నాను. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా అలాగే దాన్ని ఒక దారికి తీసుకువెళ్దాం. కాబట్టి ఈ విషయాన్ని వాళ్ళందరూ కొంతమంది మాట్లాడుకున్నారు, కొంతమంది ఒకరికొకరు ఫోన్లు చేసుకున్నారు, మాట్లాడారు. అయితే మిగిలిన వారికి తెలియదు కాబట్టి నన్ను అడిగిన విషయాన్ని నేను అందరికీ తెలియని కోసం నేను ఇందులో మన గ్రూప్లో పెడుతున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా చూడండి. ఎందుకంటే తగ్గినప్పుడు రేటు పెరుగుతుంది అనేటువంటి సిద్ధాంతం కరెక్టే కాబట్టి అది తగ్గించుకున్నప్పుడు కూడా ఎవరికి అన్యాయం జరగకుండా వంద కాయిన్స్ ఉన్నోడికి న్యాయం జరగాలి, లక్ష కాయిన్స్ ఉన్నోడికి న్యాయం జరగాలి. దాని విధంగా ఏదో ఒక ప్రాతిపదికకి మనం వద్దాం, దాని ప్రకారం తగ్గించి చేద్దాం, అందరూ ఇంట్లో తీసుకెళ్దాం. నేను ముందు చెప్పినట్టుగా మీ అందరికంటే నేను ఒక్కనే ఎక్కువ తీసుకెళ్తానని చెప్పాను. దానికి ఇప్పటికీ నేను దానికి సిద్ధపడే ఉన్నాను. ఇంకా తర్వాత ఈ విషయం మీద మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దీనికి ఎలా ముందుకు వెళ్దామని చూద్దాం. రెండోది, ఇప్పుడు ఏదైతే లైబిలిటీకి ఉన్నటువంటి కొన్ని క్యాష్లు ఉన్నాయో దాని మీద వర్క్ చేస్తున్నాను. దానికి ఏ రూపైనా దానికి ఆ క్యాష్ సమకూర్చుకోవాలి, నేను ఎలా చేసుకోవాలనేది నేను చేస్తున్నాను. అది ఒక రూట్కి వచ్చిన వెంటనే నేను చెప్తాను. అయితే ఇది ఓవర్ నైట్ ఇవ్వాలంటే ఇవాళ రేపు అయిపోయేది కాదు. ఎందుకంటే మనకి లిక్విడ్గా ఏది ఉండదు. అయితే కాయిన్ రూపంలోనూ లేకపోతే మరో రూపంలోనూ అలా ఉంటాయి అవి. కాబట్టి దీన్ని నేను ఈ పండగ తర్వాత అంటే ఫిబ్రవరిలో నేను ఈ మధ్య నేను ఏ వర్క్ చేయడానికి మిగతా వర్గాలన్నీ ఆ బ్యాంక్స్ కానీ వైరల్ కానీ సపోర్ట్ చేయవు. ఈ రెండింగ్ అనేసి ఇప్పుడు నెక్స్ట్ అలా ఉంటారు కాబట్టి ఈ పండుగ తర్వాత అంటే ఫిబ్రవరిలో నేను చెప్తాను. ఆ రోజుకి దాన్ని మనం క్లోజ్ చేద్దాం, గుర్తుపెట్టుకోండి దీన్ని. అప్పటికి నేను మిగతా క్యాష్ అంతా ఎలా చూసుకోవాలో చూసి క్లోజ్ చేసేద్దాం. ఏ లైబిలిటీని మనం ఉంచొద్దు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఒక నిర్బంధంగానో ఎలాగానో అలాగనో మనం అనుకుంటే అవన్నీ సక్రమమైన కార్యరూపం దాల్చు. మీరందరూ నాతో కలిపి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క విషయం, ఓ పెద్ద కమ్యూనిటీ ఉన్నది. దీన్ని మన తాలూకా ఓ ఆవేశంతో కానీ, అనా ఆలోచనతో కానీ, అనాలోచిత ఆలోచనతో కానీ ఈ కమ్యూనిటీకి అన్యాయం చేయకూడదు, కమ్యూనిటీని పోగొట్టుకోకూడదు. ఆ కమ్యూనిటీని ఉపయోగించుకుని వాళ్ళకు ఉపయోగపడేలాగా ఇకనైనా ఇకనైనా కరెక్ట్గా మనం వెళదాం. అది గుర్తుపెట్టుకోండి. ఒక్కసారిగా మనం ఏదో చేసేద్దామని అనుకుంటే దానివల్ల అనర్థాలు వస్తాయి కానీ మనకి న్యాయం జరగదు. సో అందరూ కాయిన్ సైజ్ తగ్గించాలని కోరుకున్నట్లయితే మీరు దీన్ని ఏ సైజుకి తగ్గించినా నేను సిద్ధంగా మీ అందరితో సహకరించి ముందుకు వస్తాను. అలాగే బీసీటీలో కొనుక్కున్న వాళ్ళ గురించి, కాయిన్ ట్రాన్స్ఫర్లో కొనుక్కున్న వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా, అంటే దాని దృష్టి లేదని కాదు, ఇది దీని మీద ఇంకొంచెం ఎక్కువ దృష్టి పెట్టి ఆలోచిస్తున్నాను. దాన్ని కూడా అదే క్రమంలో ఒక రూట్ తీసుకొద్దాం. ఎవరికైనా ఇబ్బంది లేకుండా అద్భుతంగా మళ్ళీ మన వ్యాపారం అంతా జరిగేటట్టుగా మన అందరం ముందుకెళ్దాం. ఇప్పుడు నాతో ఈ విషయం మీద సహకరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎప్పుడు కూడా సక్రమంగా ఏది వెళ్తుందని ఆలోచించుకుని అటువైపుగా వెళ్ళాలి. ఆవేశంతో ఎవరో చెప్పారని లేదా నేనే చెప్పానని ఎవరి మీద అనవసరం లేదు. దాన్ని రాంగ్ రూట్కి తీసుకెళ్ళొద్దు. ఇది కరెక్టా కాదా? ఒకసారి కమ్యూనిటీ కానీ డిజాల్వ్ అయితే, అంటే పోతే, మనం దాన్ని మళ్ళీ కలపలేం. మళ్ళీ ఎవరంతరాలు ఎప్పుడున్నా అలాగే ఉంటాం. అలా కాకుండా దాన్ని వాడుకోవడం కూడా మనకి చాలా తెలివైన పనిగా ఆలోచించాలి. మనకున్నటువంటి సోర్సెస్ అన్నింటిలోనూ గొప్ప సోర్స్ ఏంటి? కమ్యూనిటీ. రెండో సోర్సెస్ ఏంటి? కేవీసీ. మూడో సోర్స్ ఏంటి? బీసీటీ. ఈ మూడింటిని అనుసంధానం చేస్తూ కరెక్ట్గా ఆలోచించేలా నేను వెళ్తున్నాను. అదే క్రమంలో చాలామంది ఉన్నారు. అలా కంపెనీని ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కాబట్టి ఆ ధోరణిలో ఆ విషయంలో ఆలోచించండి. నేను ఏది చెప్పినా నేను జూమ్ ఇందులోనే చెప్తాను. నేను గతంలో చెప్పినట్టుగా ఒకవేళ నేను ఏదైనా చేయాల్సి వస్తే, మీ అందరితో మాట్లాడాల్సి వస్తే, అది ఏదైనా జూమ్లో మనం పెట్టాల్సి వస్తే దానికి సంబంధించినటువంటి ఆ లింక్ని నేను ఇందులోనే పెడతాను, మన దాంట్లోనే పెడతాను. ఎందుకంటే దాని అవసరం ఒక మనం ఒక వంద మందిని కూర్చొని లేదా పది మంది ఒక యాభై మందిని కూర్చొని దాన్ని తేల్చుకుందాం అని అంటే అవి సక్రమమైన రూట్కి వెళ్ళవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ఆలోచన ఉంటుంది. కొంతమందికి స్వార్థపూర్తి, ఎలా పోయినా నాకు ఎలా కావాలని ఉంటుంది. కొంతమందికి ఎలాగైనా కంపెనీలో ఉన్న జనాలందరికీ న్యాయం జరగాలని ఉంటుంది. కొంతమంది నాకు ఎందుకులే విందా అని ఉంటుంది. ఈ విభిన్నమైనటువంటి ఆవేశం పూర్తం లేదా ఆలో అనాలోచితంగా ఉన్న సక్సెస్ కావు. చేతిలో ఉన్న మనకి ఆ ప్లేట్లో ఉన్న మీల్ భోజనం లేదా ఆ పదార్థం నేలపాలు అయిపోయిన తర్వాత మనం ఎన్ని ఆలోచించినా ఉపయోగం లేదు. అది అవ్వకుండా దాన్ని అలా చూసుకొని ఆ చేతిని ఏ చేతితో పట్టుకొని ఉన్నారో ఆ చేతిని కూడా కాపాడాలి. అప్పుడు మనందరికీ ఆ పదార్థం మనందరికీ దక్కుతుంది. ఆ దిశలో కూడా ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు నాతో చాలామంది మాట్లాడుతున్నారు. ఉదయం నుంచి మాట్లాడుతున్నప్పుడు నైంటీ పర్సెంట్ వాళ్ళందరి ఉద్దేశం కూడా కమ్యూనిటీని వదులుకోకూడదు, కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలి, కాయిన్ రేటు పెంచాలనేటువంటి సద్భావం ఉంది వాళ్ళందరికీ. కాబట్టి వాళ్ళందరూ మీతో కూడా మాట్లాడవచ్చు. ఒకసారి దాన్ని కూడా గమనించి మీరు ఆలోచించి మీ ఆలోచన చెప్పండి. ఓవర్ నైట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇది ఒక నిర్ణయానికి రండి, దీన్ని ఎలా చేద్దాం. కాయిన్స్ తగ్గించాలంటే దానికి మళ్ళీ సాంకేతిక పరమైన కొన్ని పనులు ఉంటాయి. ఇప్పుడు నేను కేబీసీ మీ ట్రస్ట్ వాలెట్లోకి ఇచ్చిన పెద్ద పని ఏం కాదు, నేను ఇస్తాను, మీరు వేసుకుంటారు, పోతే వెళ్ళిపోతాయి. కానీ ఇవన్నీ వెళ్ళి ఒకచోట పడిపోతే వంద కాయిన్స్ ఉన్నాడు ఎప్పుడు వంద అవుతుందని చూస్తే, కోటి కాయిన్స్ ఉన్నాడు ఒక్క రూపాయి లక్ష పైసా వచ్చినా నాకు లక్ష వస్తుందని చూస్తాడు. అలాంటి మైనస్ ప్రభావం లేకుండా కమ్యూనిటీని అలాగే కాపాడుతూ దాంట్లో ఉన్న కాయిన్ సైజుని తగ్గించే ప్రయత్నం చేస్తున్నందువల్ల దీనికి ఆ పట్టే కొద్దిపాటి సమయానికి ఆలోచించుకొని చేయండి. కాబట్టి మనం కంగారు పడి కానీ లేదంటే ఆవేశపూరితంగా కానీ ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఈలోగా మనకున్నటువంటి లైబిలిటీకి నేను ఎలా తీసుకురావాలి అనేది నేను చూసి మళ్ళీ మీకు చెప్తాను. ధన్యవాదాలు. ప్రశాంతంగా ఆ విషయం మీద ప్రతి ఒక్కరూ ఆలోచించండి. వేరే వాళ్ళు చెప్పారనే ధోరణిలో కాకుండా మీరు ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు వేరే వాళ్ళు చెప్పిన దాంట్లో ఈయన బాగా చెప్తున్నాడా, ఈయన బాగా చెప్తున్నాడా, ఈయన స్వార్థంతో చెప్తున్నాడా, ఈయన స్వలాభంతో చెప్తున్నాడా, ఈయన కంపెనీ అభివృద్ధి కోసం చెప్తున్నాడా, ఈయన కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం చెప్తున్నాడా, కాయిన్ రేటు పెంచడం కోసం చెప్తున్నాడా అనేది మీకు మీరుగా ఆలోచించుకునే విజ్ఞానం, విజ్ఞత ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
కాబట్టి అది జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే ఎవరో తీసుకున్న నిర్ణయానికి మనం బలైపోవడం లాంటివి చేయకూడదు. చెడు ఆలోచనతో వెళ్ళినప్పుడు, మంచి ఆలోచనతో తీసుకున్నప్పుడు ఎవరు తీసుకున్నా సరే దాన్ని ఫాలో చేయడం కూడా మంచిది, తప్పులేదు. జాగ్రత్తగా చూడండి. Thank you, thank you all.